గౌరవనీయులైనటువంటి జీవన్ రెడ్డి అంకుల్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. ఎంపీగా టికెట్ వచ్చినట్టుంది, తిరుగుతున్నట్టున్నారు. నేను చెప్పదే చెప్పాము, మొన్న జరిగినటువంటి ఎలక్షన్లలో నేను ప్రచారం చేస్తున్నప్పుడు అన్నాను, నేను ప్రజలందరితో అన్నాను, ప్రజలందరికీ కూడా గుర్తే విషయం. జీవన్ రెడ్డి అంకుల్ గారు తిరుగుతున్నారు కానీ ఈ ఆల్రెడీ ఎమ్మెల్సీ పదవి ఉంది, ఎమ్మెల్యేగా మళ్ళీ పోటీ చేస్తున్నారు. పదవి ఉన్నా కూడా ఎమ్మెల్యేగా ఓడిపోతే మళ్ళీ ఎంపీ టికెట్ తెచ్చుకొని మళ్ళీ ఎంపీ కూడా పోటీ చేస్తా అంటారని అప్పుడు నేను చెప్పిన. ఇప్పుడు నిజంగానే అది జరిగింది. ఇప్పుడు ఎంపీ ఓడిపోతే కూడా మళ్ళీ మినిస్ట్రీ తెచ్చుకుంటారు, పెద్ద బాధపడే విషయం ఏం లేదు, అది కూడా జరుగుతుంది. ఎందుకంటే అన్నీ నాకే కావాలని అనుకుంటున్నారు జీవన్ రెడ్డి అంకుల్ గారు. సరే, మీరు అనుకుంటే అనుకున్నారు, అది మీ పర్సనల్ విషయం, మీ పార్టీ విషయం. ఒక్కటి మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి జీవన్ రెడ్డి అంకుల్ గారు, మీరు ఈ మధ్య పసుపు బోర్డు గురించి కొన్ని అసత్య ప్రచారాలు చేస్తా ఉన్నారు, ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు, నోరు పారేసుకుంటున్నారు, పసుపు బోర్డు వస్తుందా పోతుందా అన్నట్టుగా మాట్లాడుతున్నారు. మరి మీరు విద్యావంతులే కదా, ఇన్ని సంవత్సరాలు రాజకీయ జీవితంలో ఉన్నారు కదా, మీకు ఆ మాత్రం కూడా తెలియదా? గెజిట్ గురించి తెలియదా? ఇగో రాజపత్రం మేము చూపిస్తున్నాం. గౌరవనీయులు నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు అరవింద్ అన్న గారు ఇచ్చిన మాట ప్రకారం, బాండ్ రాసిచ్చిన ప్రకారం పసుపు బోర్డు తీసుకొని వచ్చిండ్రు. ఇగో దానికి సంబంధించినటువంటి గెజిట్ రాజపత్రం. మీకు డౌట్ ఉంటే పంపిస్తాను, చదువుకోండి. తెలిసి కూడా కావాలని ఎన్నికల కోసం రాజకీయాలు చేస్తూ రైతులను మభ్యపెట్టేలా చూడకండి. ఎందుకంటే ఆల్రెడీ పసుపు బోర్డుకు గెజిట్ వచ్చింది, నేషనల్ పసుపు బోర్డునే తీసుకొని వచ్చి ఇక్కడ పెడతా అని చెప్పిండ్రు. స్వయాన మోదీ గారు వచ్చే విషయం చెప్పిండ్రు నిజామాబాద్కి వచ్చి. మరి మీ అందరికీ తెలుసు, ప్రజలందరూ కూడా చూసిండ్రు. మార్కెటింగ్ విధానాలను స్పష్టంగా అవలంబిస్తూ అరవింద్ అన్న గారు ఈ రోజున క్వింటాల్కి పసుపు ధర ఎంత ఉంది? 20,000 దాటింది. అవునా? అది కూడా తెలుసు. పసుపు రైతుల కళ్ళలో సంతోషం కనిపిస్తుంది. పసుపు బోర్డు సెంటర్స్, పసుపు ఎక్కడెక్కడైతే పండుతుందో అక్కడక్కడ కూడా ఖచ్చితంగా సెంటర్స్ వచ్చి తీరుతాయి. నేషనల్ పసుపు బోర్డే వచ్చిన తర్వాత సెంటర్స్ వస్తాయి. మరి అది రాకముందే ఇప్పటికే క్వింటాల్కి 20,000 దాటింది. అది వచ్చిన తర్వాత ఇంకా మెరుగ్గా ఉంటాయి పరిస్థితులు. పసుపు రైతుల కళ్ళల్లో ఆనందం చూస్తే మీ కళ్ళల్లో నిప్పులు ఉంటున్నట్టున్నాయి, నిప్పులు చెరుక్కుంటున్నట్టున్నారు మీ కళ్ళల్లో జీవన్ రెడ్డి అంకుల్. రైతుల పక్షాన నిలబడతా అన్నారు, మరి రైతులు ఆనందంగా ఉంటే చూడలేకపోతున్నారు అనుకుంటా. ఇదేనా మీరు చేసేది? అరవింద్ అన్న గారు వచ్చిన తర్వాత వారు వచ్చి 4.5 సంవత్సరాలను వారు చెప్తా ఉన్నారు, కానీ వారు నిజంగా వారి పీరియడ్ 3 సంవత్సరాలు. ఎందుకంటే 2 సంవత్సరాల పీరియడ్ కరోనాలోనే పోయింది. ఆ 3 సంవత్సరాల పీరియడ్లో పసుపు బోర్డు తీసుకొని వచ్చిండ్రు, మ్యాంగో రైతుల కోసం కిసాన్ రైలు చేపించిండ్రు. ఆర్ఓబీలు గతంలో నిజామాబాద్ లో గంజ్ ఏరియాలో ఒక ఆర్ఓబీ ఉండేది. గౌరవనీయులు శ్రీనివాస్ గారు, వారి తండ్రి గారు శ్రీనివాస్ గారు 1989 1994 పీరియడ్లో ఆర్ఓబి ఒకటి కట్టించిండ్రు. ఇప్పుడు వారు వచ్చిన తర్వాత 6 ఆర్ఓబీలు, ఒక ఆర్ఓబి వారి హయాంలో జరుగుతున్నాయి. ఆర్మూర్ దగ్గర ఉన్నటువంటి, గోవింద్పేట దగ్గర ఉన్నటువంటి ఒక ఆర్ఓబి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, ప్రజలకు అందుబాటులో ఉంది. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయి అందుబాటులో ఉంది ఒకటి. అదేవిధంగా నిజామాబాద్ ప్రజల దశాబ్దాల కల మాధవ్ నగర్ ఆర్ఓబి, అది కూడా తొందరలోనే స్టార్ట్ అయిపోతుంది, పనులు నడుస్తూ ఉన్నాయి. ఇంకా అది మాత్రమే కాదు, ఆర్మూర్ మామిడిపల్లి హైవేలో ఉన్నటువంటి ఆర్ఓబి ఇంకో నెల రోజుల్లో ప్రజలకు అందుబాటులో వస్తుంది, అది కూడా ప్రారంభానికి సిద్ధంగా ఉంది. ఇంతకుముందు నేను చెప్పిన నిజామాబాద్లో ఉన్నటువంటి మాధవ్ నగర్ ఆర్ఓబి, అది రాష్ట్ర ప్రభుత్వ అనుమతులు లేట్ అవడం వల్ల ఇప్పటికి ఆలస్యమైంది, కానీ ఇప్పటికి ప్రారంభమయ్యే పరిస్థితి ప్రారంభించబడే పరిస్థితి. ఇవి కాక ఆర్సపల్లిలో ఒక ఆర్ఓబి ఉంది, బోధన్ దగ్గర ఉన్నటువంటి ఆర్ఓబి ఉంది, జానకంపేట దగ్గర ఉన్నటువంటి ఆర్ఓబి ఉంది. ఇవన్నీ కూడా ఈ 6 ఆర్ఓబీలు ఒక ఆర్ఓబి పూర్తిగా మాధవనగర్ తప్ప మిగతావన్నీ కూడా పూర్తిగా కేంద్ర ప్రభుత్వం నిధులతో నిర్మించబడి ఉన్నాయి. మాధవనగర్ ఆర్ఓబి కూడా 50% కేంద్ర ప్రభుత్వం, 50% రాష్ట్ర ప్రభుత్వం ఉంది వాటా. అసలు మీ హయాంలో సరే మీ 40 సంవత్సరాల రాజకీయ జీవితంలో జగిత్యాల్లో, నేను మొత్తం పార్లమెంట్ సెగ్మెంట్ మాట్లాడలేను, మరి జగిత్యాల్లో ఒక్క ఆర్ఓబి అయినా కట్టిందా, ఒక్క ఆర్ఓబి అయినా నిర్మించిందా? సరే అంతెందుకు, మీ 40 ఏళ్ల రాజకీయ జీవితంలో జగిత్యాల జిల్లాలో వర్గంలో ఒక్క మచ్చుతునకైనా ఉందా? మీ మార్క్ ఒక్కటైనా ఉందా? మీరు సాధించింది ఒక్కటి చెప్పండి. ఎంత పదవులు అనుభవించిండ్రు, చీమంత పనులు చేసినా అని చెప్పుకుంటున్నారు. మొన్నటికి మొన్న ఏదో దగ్గర చెప్తున్నారు జగిత్యాల్లోని యావర్ రోడ్డుని నేను 60 ఫీట్లు చేసినా అని చెప్పుకుంటున్నారు. అంకుల్ మీకు చీమంత అనిపిస్తలేదా అది? నేను చైర్పర్సన్ ఉన్న 3 సంవత్సరాల్లో దాన్ని గెజెట్ తీసుకొని వచ్చి 100 ఫీట్లకు పెంచినాం. మీరు 40 సంవత్సరాల్లో కనీసం దాన్ని ఎక్స్టెన్షన్ కూడా చేయలేకపోయినరు. కానీ ఇప్పుడు వచ్చి మాట్లాడతారు. ఏం చెప్పిండ్రు మొన్న? ఢిల్లీకి రైలేపిస్తారంట జగిత్యాల నుంచి. ఏ విధంగా సాధ్యం అంకుల్? జగిత్యాల్లోని యావర్ రోడే చేయలేదు, ఢిల్లీకి రైలేపిస్తారంట. అంకుల్ మీ హయాంలో చెరుకు రైతులు నాశనమైనరు. 3 సార్లు కమిటీ వేసుకున్నారు చెరుకు ఫ్యాక్టరీ గురించి. అంటే ఊ అంటే ఇప్పుడేదో ఓట్ల కోసం చెరుకు ఫ్యాక్టరీ తెరిపిస్తాం తెరిపిస్తామని తిరుగుతున్నారు. అరవింద్ అన్న గారు ఇదే చెరుకు ఫ్యాక్టరీ కోసం పాదయాత్ర చేసిండ్రు, బోధన్ చెరుకు ఫ్యాక్టరీ కోసం పసుపు బోర్డు తీసుకొని వచ్చి చూపించిండ్రు. ఖచ్చితంగా పసుపు బోర్డు తీసుకొని వచ్చి, నేషనల్ పసుపు బోర్డు తీసుకొని వచ్చినప్పుడు అరవించడం చాలా సింపుల్ ఇష్యూ, ఖచ్చితంగా అది మాత్రం అవుతుంది. ఊ అంటే పోయి తిరుగుతా ఉన్నారు. మరి గతంలో 2 సార్లు కమిటీలో మీరు ఉన్నారు కదా, చెరుకు ఫ్యాక్టరీ కోసం వేసుకున్న కమిటీలో, మరి అప్పుడే మూత పడిపోయింది, అప్పుడేం చేయలేకపోయినరు. ఇప్పుడేదో ఎలక్షన్ స్టంట్ కోసం, రాజకీయాల కోసం, రైతుల్ని మభ్యపెట్టడం కోసం మేం తెరిపిస్తాం మేము తెరిపిస్తామని తిరుగుతున్నారు. నిజంగా చెప్పాలంటే మీ హయాంలో మీ వల్ల చెరుకు రైతులు నాశనమైనరు, పసుపు రైతులు నాశనమైనరు, మామిడి రైతులు నాశనమైనరు. ఎక్కడ కనిపించింది అభివృద్ధి? అప్పుడెంత ఉండే పసుపు పంట, ఇప్పుడు ఎంతకు వచ్చింది, ఎంత విస్తీర్ణంకి వచ్చింది? మీ హయాంలో కాదా వీళ్ళందరూ నాశనమైంది? అసలు జగిత్యాలకి ఏం చేసిండ్రు? జగిత్యాలకే మీరు చేయలేకపోయినరు. ఒక ఆర్ఎన్బి మినిస్టర్గా ఉండి సరిగ్గా రోడ్లే చేయలేకపోయినరు. అంతెందుకు, మొన్నటిదాకా కొత్త బస్ స్టాండ్ చౌరస్తా మంచిగా ఉండేది. నేను చైర్మన్ అయిన తర్వాత ఆ ఎంక్రోచ్మెంట్లు అవి ఇవన్నీ తీపిచ్చి ఎంతో మంచిగా సౌకర్యంగా మార్చినాం. మళ్ళీ మీరు వచ్చిన తర్వాత, మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం కనబడతానే ఉన్నాయి అక్కడ? బట్టీలు కనిపిస్తున్నాయి. ఏంది అంకుల్ ఇది? ఏం చేస్తున్నారు అంకుల్ మీరు? ఢిల్లీకి ట్రైన్ వేయించుడు కాదు, మీరు ఏంది గెలిచిన 3 నెలలు కాలేదు, 3 నెలల్లోనే మీ ఇంటి ముందే దారేపించుకున్నారు కదా. యావ రోడ్డు పరిస్థితిని కూడా చూడుండ్రి, మీ ఇంటి ముందే రోడ్ వేయించుకున్నట్టున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో రాగానే. కొంచెం చూడండి, చాలామంది నిన్న మొన్న చెప్తా ఉన్నారు మీ ఇంటి ముందంటే బాగా ట్రాఫిక్ ఇబ్బందులు అవుతున్నాయంట. అసలు మీ ఇంటి ముందే ఎక్స్టెన్షన్ చేసుకోవాల్సిన అవసరం పడింది, రోడ్ ఎక్స్టెన్షన్. పాపం పోలీసులు మీకు భయపడి ఏం చెప్పలేకపోతున్నారు, అధికారులు మిమ్మల్ని ఏం అనలేకపోతున్నారు. కొంచెం గజ్జూసుకోండి.
అవును అంకుల్, నేను మాట్లాడతాను, రైతులు రైతులు అని మాట్లాడుతున్నారు. సరే, జగిత్యాల రైతు బజార్ గురించి మాట్లాడుకుందాం ఒక్కసారి. రైతు బజార్ మీ హయాంలో కట్టి కాదు అసలు, రైతు బజార్ మీ హయాం నుంచి ఇప్పటి వరకు నిరుపయోగంగా దశాబ్ద కాలం పాటు ఉంది. ఎందుకు ఉంది? ప్రజలందరికీ సౌకర్యవంతంగా ఉండే ఎందుకు నిరుపయోగంగా ఉంచిండ్రు? అవునా? అంతెందుకు అంకుల్, ఇంకో విషయం మాట్లాడదాం. పిఎఫ్ఐ అడ్డాగా మారింది నిజమా కాదా? పిఎఫ్ఐని పెంచి పోషించింది మీరా కాదా? జగిత్యాలు పిఎఫ్ఐకి అడ్డాగా మారింది, పెంచి పోషించింది మీరు. ఎన్ఐఏ సోదాలు ఇక్కడ జరిగినాయా లేదా? ఇదే నిజామాబాద్లో పోయి చెప్పుకుంటారా మీరు? ఇది నిజామాబాద్ డిస్టిక్లో ఆ జిల్లాలో తిరుక్కుంటూ ఇదే చెప్పుకుంటారా? గంజాయికి గేట్వే జగిత్యాల అయింది. చిన్న పిల్లలు, 7 సంవత్సరాల పిల్లలు, 8 సంవత్సరాల పిల్లలు గంజాయికి అలవాటు పడుతూ ఉన్నారు. ఎంత దారుణం! కొన్ని కుటుంబాలు అయితే జగిత్యాల నుంచి ఊరు విడిచి ఇల్లు విడిచి వెళ్ళిపోయిన పరిస్థితి. ఆడపిల్లలు అయితే చదువుకోవడానికి పోతే ఇంటికి క్షేమంగా వస్తారా లేదన్న పరిస్థితి జగిత్యాల్లో. ఏంది అంకుల్, ఇదేనా మీరు పెంచి పోషించింది? ఇదేనా మీరు చేసింది జగిత్యాలకి? జగిత్యాలనే సరిగా చూసుకోకలేకపోయిండ్రు, కన్న తల్లినే పట్టణ అన్నం పెట్టి చూసుకోలేకపోయిండ్రు, పినతల్లికి బంగారు గాజులు చేపిస్తారంట. సొంత నియోజకవర్గాన్ని చూసుకోలేకపోయినరు, అభివృద్ధి చేయలేకపోయినరు, సంక్షేమం చేయలేకపోయినరు, నిజామాబాద్కి వెళ్ళి ఏదో వెలగబెడతారంట. అంకుల్ ఒక్కసారి ఆలోచించాలి ఇవన్నీ కూడా. అయినా జగిత్యాల ప్రజలు, నిజామాబాద్ పార్లమెంటు ప్రజలు ఒక్కసారి ఆలోచించాలి. జీవన్ రెడ్డి అంకుల్ గారి హయాంలో జగిత్యాల గడ్డనే పిఎఫ్ఐలకు అడ్డాలుగా, గంజాయికి గేట్వేలుగా మారి చాలా దారుణమైన పరిస్థితిని ఎదుర్కొంటూ ఉన్నాము. మరి నిజామాబాద్ ప్రజలు ఇవన్నీ కూడా ఒక్కసారి ఆలోచించాలి. మన పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించాలి, లా అండ్ ఆర్డర్ కోసం ఆలోచించాలి, మన సంక్షేమం, కుటుంబ సంక్షేమం గురించి ఆలోచించాలి. మన దేశం గతంలో కాకుండా మోదీ గారు వచ్చిన తర్వాత ఎంత సుభిక్షంగా మారింది, ఎక్కడికక్కడ కూడా సురక్షితంగా ప్రజలు నివసిస్తూ ఉన్నారు. అంతకు ముందైతే ఎక్కడ బాంబులు పేలుతాయో తెలియని పరిస్థితి. మన పిల్లలు ఎక్కడో చదువుకుంటూ ఉంటారు, అక్కడెక్కడో బాంబు పేలుళ్ళు అవుతాయి, బిడ్డ మంచిగానే ఉన్నావా బిడ్డ మరి ఎక్కడున్నావా అని అడిగే పరిస్థితి ఉండేది గతంలో. మోదీ గారు వచ్చిన తర్వాత ఆ పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయా? కనిపిస్తూ ఉన్నాయా? జగిత్యాల ప్రజలు మాత్రమే కాకుండా నియోజకవర్గ ప్రజలు, నిజామాబాద్ పార్లమెంట్ ప్రజలందరూ కూడా ఒక విషయం ఆలోచించండి. ఇంకా లెక్కకు మించినటువంటి మహిళల కోసం లోన్లు కానివ్వండి, మహిళా సంక్షేమ సంఘాల ద్వారా ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మరి మన సంక్షేమం, మన కుటుంబ సంక్షేమం ఇలానే జరగాలంటే మళ్ళీ మోదీ గారు రావాల్సిందే, మళ్ళీ అరవింద్ అన్న గారు ఎంపీగా గెలవాల్సిందే. అక్కడెక్కడనో బాంబు పేలుళ్ళు అయితే దాని మూలాలు జగిత్యాల్లో వెళ్తాయటండి. గింత అన్యాయం ఎక్కడన్నా ఉంటుందా? గింత అన్యాయం ఉంటుందా?
అసలు మనం ఎక్కడ బ్రతుకుతున్నాం, ఎక్కడ జీవిస్తున్నాం? జాతీయ సంక్షేమానికి, జాతీయ భద్రతకి చెంపపెట్టు కాదా ఈ విషయం? జీవన్ రెడ్డి అంకుల్ జాతీయ భద్రతకి చెంపపెట్టు అయ్యేలాగా వ్యవహరిస్తున్నారు. ఏమంటారు? ఒక మంత్రి హోదాలో ఉండి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సిఏఏను వ్యతిరేకిస్తామంటారు. అంతకుముందు కూడా అన్నారు కదా Jeevan Reddy uncle, CAA down down, మేము వ్యతిరేకులం, సిఏఏ రావద్దు రావద్దు అని మాట్లాడినరు. మరి ఇప్పుడు మాట్లాడతలేరు మీరు. నిన్న మీ ర్యాలీ తీసిండ్రు, ప్లకార్డులు పట్టుకొని ర్యాలీలు తీసిండ్రు. ఇప్పుడు మాట్లాడుతున్నారు జగిత్యాలలో అదే విషయం. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడిండ్రు కదా, మీరు కూడా మాట్లాడిండ్రు. గతంలో మీరు మాట్లాడిందేగా. అంటే రోహింగ్యాలని, బంగ్లాదేశ్ నుంచి వచ్చేటటువంటి అక్రమ చొరబాటుదారులకి మీరు ఒక అభ్యర్థిగా ఉన్నాను ఒప్పుకున్నట్టే కదా. మొన్న అరవింద్ అన్న గారు ఆ విషయం మీద మాట్లాడితే మీరు స్పందించలేదే, అంటే ఊ అని ఒప్పుకున్నట్టే కదా ఆ విషయాన్ని మీరు. అవునా అంకుల్? ఒక్క విషయం మీరు ఆలోచించండి, మాట్లాడే ముందు ఏది సత్యం ఏది అసత్యం అని గుర్తుంచుకొని మాట్లాడాలి. మీరు పెద్దవారు, మీ మీద గౌరవం ఉంది, మేము మిమ్మల్ని గౌరవిస్తాం, తప్పకుండా గౌరవం ఎప్పటికీ ఉంటుంది. నిన్నటికి నిన్న ఏం మాట్లాడుతున్నారు మిస్టర్ మేడిపల్లి సత్యం గారు, గౌరవ శాసనసభ్యులు మీరు, మీలాంటి చదువుకున్న వాళ్ళకి ఉస్మానియాలో పిహెచ్డి చేసినామని చెప్పుకుంటారు, మీలాంటి వాళ్ళకి అది తగదు. నిన్న ఇష్టారీతిన మాట్లాడుతున్నారు, నోరు పారేసుకుంటున్నారు అరవింద్ అన్న మీద. మీరు నోరు పారేసుకుంటే మేము కూడా మీ మీద నోరు పారేసుకోవాల్సి వస్తుంది. ఏం మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు? చదువుకున్నారు అని గౌరవం ఇచ్చినాం మేము, 2 సార్లు ఓడిపోయినారు, ఒకసారి గెలిచిండ్రు, ఆ గౌరవం ఉంది మాకు మీ మీద. ఇష్టారీతిన మాట్లాడితే మేము కూడా నోరు పారేసుకోవాల్సి వస్తుంది, మేము కూడా అదే వర్డ్స్ అన్ని మీ మీద యూజ్ చేయాల్సి వస్తుంది. జాగ్రత్తగా మాట్లాడండి. ఓ బీడీ కార్మికుల గురించి సరే ఈఎస్ఐ సెంటర్స్ తెస్తాము అని చెప్తా ఉన్నారు, సరే సంతోషం. ముందు గెలిచిన తర్వాత 100 రోజులలో బీడీ కార్మికులకు 4000 పెన్షన్ ఇస్తా అన్నారు. ముందు అది ఇచ్చిన తర్వాత మీరు ఓట్లు అడగాలి. ఈ పార్లమెంట్ ఎలక్షన్లలో ఓట్లు అడిగే నైతిక హక్కు మీకు ఉంటుంది కూడా. అయినా నిజామాబాద్ పార్లమెంట్ ప్రజలను ఒక్కటే కోరుతా ఉన్నాను, మరీ ముఖ్యంగా మా జగిత్యాల జిల్లా ప్రజలు, మా నియోజకవర్గ ప్రజలు ఎటుగాని పరిస్థితి అయిపోయింది. ఎమ్మెల్యే గెలిచిండ్రు, ఆయన ప్రభుత్వం లేదు. ఒక ప్రభుత్వం ఉంది, ఇక్కడ ఎమ్మెల్యే గెలవలే, ఆయన ఎమ్మెల్సీ ఉన్నాడు, ఇక మళ్ళా పోటీ చేస్తూ ఉన్నాడు. ఈయన ఓడిపోతే ఎట్లా మళ్ళీ మంత్రి పదవి ఇస్తారు పిలుచుకొని? ఎమ్మెల్సీ ఉన్నా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిండ్రు, ఎమ్మెల్యే ఓడిపోయినా ఎంపీ టికెట్ ఇచ్చిండ్రు, ఎంపీ ఓడిపోతే కూడా ఎట్లా మళ్ళీ పిలుచుకొని మంత్రి పదవి ఇస్తారు? అప్పుడు మంచిగా మంత్రి అవుతాడు, మంత్రి వస్తాడు, అన్ని రకాలుగా ఫండ్ తీసుకొచ్చే వెసులుబాటు ఉంటుంది. అప్పుడు ఎట్లా చేయలే, కనీసం ఎప్పుడన్నా చేస్తారేమో జీవన్ రెడ్డి అంకుల్. ఎట్లా దేశంలో మోదీ గారు ఖచ్చితంగా వస్తారు, మోదీ గారి మీద ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి నమ్మకం ఉంది. వారి హయాంలో సంక్షేమం, అభివృద్ధి పట్టుకొమ్మలుగా దేశం మారింది అనేటటువంటి నమ్మకం ఉంది. ఎట్లా వారినే గెలిపిస్తారు. మరి ఇక్కడ కూడా వారి అభ్యర్థిగా, వారి సైనికుడిగా అరవింద్ అన్న గారిని గెలిపించినటువంటితే ఈసారి కేంద్ర మంత్రి అవుతారు. అంటే మన జగిత్యాల ప్రజలకి రాష్ట్రంలో ఒక మంత్రి జీవన్ రెడ్డి అంకుల్ ఉంటారు, అరవింద్ అన్న గారు కేంద్ర మంత్రి ఉంటారు. మంచిగా ఫండ్స్ వస్తాయి. ఆ ఫండ్స్ అన్ని మన జగిత్యాల అభివృద్ధికి మనం యూజ్ చేసుకోవచ్చు. అందుకే జరంత ఒక్కసారి ఆలోచించండి నేను చెప్పిన విషయాలని. మరి దయచేసి మీ అందరి ఆశీర్వాదాలు కూడా, ప్రజలందరి ఆశీర్వాదాలు కూడా మరొక్కసారి మా మీద ఉండాలని కోరుకుంటా ఉన్నాను. మరి రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం తీరని అన్యాయం చేస్తుంది. బీఆర్ఎస్ హయాంలో ముసలి కన్నీరు కార్చిండ్రు, రైతులకు నష్టం జరుగుతుంది, నష్టం జరుగుతుందని కాంగ్రెస్ పెద్దలందరూ కలిసి అప్పుడు, మరి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పెనం మీద నుంచి పొయ్యిల పడ్డ పరిస్థితి అయింది. అందుకోసం రైతన్నల పక్షాన మేము రైతు సత్యాగ్రహ దీక్ష చేయబోతున్నాం కలెక్టరేట్ ఎదురుగా రేపు ఉదయం 10 గంటలకు. రైతన్నలందరి పక్షాన కూడా పోరాడబోతున్నాం. రైతన్నలు ప్రజలందరూ కూడా ఆ దీక్షకు హాజరై దీక్షను విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. జై శ్రీరామ్, జై హింద్.